TET and D S C aspirants, ఈరోజు మనం ఈ వీడియోలో ఎనిమిదవ తరగతి జీవశాస్త్రంలో ఉన్నటువంటి శాస్త్రవేత్తలు వారు చేసిన పరిశోధన విషయాలకు సంబంధించి చదువుకోబోతున్నాం. ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్గా ఉంటే ఖచ్చితంగా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మనల్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవ్వండి. ఇక లేట్ చేయకుండా మన కంటెంట్ని అయితే స్టార్ట్ చేద్దాం. మొదటిగా విజ్ఞాన శాస్త్రం అంటే ఏమిటి అనేటటువంటి పాఠంలో నుంచి కార్ల్ పాపర్ అనే శాస్ అనేటటువంటి శాస్త్రవేత్త, ఇతను సైన్స్కి సంబంధించి ఒక నిర్వచనం అనేది ఇవ్వడం జరిగింది. అదేంటంటే సరిదిద్దబడ్డ తప్పుల చరిత్రనే సైన్స్ అంటారు అని సైన్స్ గురించి ఇతను చెప్పడం జరిగింది. అదేంటంటే సరిదిద్దబడ్డ తప్పుల చరిత్ర. నెక్స్ట్ ఆల్బర్ట్ ఐన్స్టీన్, ఇతను నేను ప్రతి సంవత్సరం గత సంవత్సరం రాసిన దాన్ని మారుస్తుంటాను అని సైన్స్ గురించి చెప్పడం జరిగింది. ఇతను కూడా సైన్స్కి సంబంధించిన ఒక నిర్వచనం ఇవ్వడం జరిగింది. అదేంటంటే అతను ప్రతి సంవత్సరం కూడా గత సంవత్సరం ఏదైతే రాశారో దాన్ని మారుస్తూ ఉంటానని చెప్పడం జరిగింది. అంటే సైన్స్ అనేది ఎప్పుడు కూడా మారుతూ ఉంటుందని ఇతని యొక్క అభిప్రాయం. నెక్స్ట్ ఎఫ్ కజోరి, ఇతను ఒక పుస్తకం రాయడం జరిగింది. అదే చరిత్రలో సైన్స్. అంటే చరిత్రలో సైన్స్ ఏ విధంగా మార్పు చెందింది, ఏ విధంగా అభివృద్ధి చెందింది అనేటటువంటి విషయానికి సంబంధించినటువంటి విషయాలను ఇతను ఈ పుస్తకంలో చేర్చడం జరిగింది. ఎవరంటే ఎఫ్ కజోరి. పుస్తకం పేరు చరిత్రలో సైన్స్. నెక్స్ట్ కణం జీవుల మౌలిక ప్రమాణం. దీంట్లో మొదటిగా ఉన్నటువంటి శాస్త్రవేత్త ఆంథోనీ వాన్ లూవెన్ హక్. ఇతను పదహారు వందల డెబ్బై నాలుగవ సంవత్సరంలో మొట్టమొదటిసారిగా బ్యాక్టీరియా, ఈస్ట్, ప్రోటోజోవా, ఎర్ర రక్త కణాలు లాంటివి మొదలైన వాటిని ఇతను పరిశీలించడం జరిగింది. వీటిని మనం సూక్ష్మజీవులుగా పరిగణిస్తుంటారు, బ్యాక్టీరియా కానీ ఈస్ట్ కానీ ప్రోటోజోవా. అంటే ఇక్కడ సూక్ష్మజీవులను మొదటిసారిగా పరిశీలించినటువంటి శాస్త్రవేత్త ఎవరంటే ఆంథోనీ వాన్ లూవెన్ హక్. ఎప్పుడు అంటే పదహారు వందల డెబ్బై నాలుగవ సంవత్సరంలో. నెక్స్ట్ సైంటిస్ట్ రాబర్ట్ హుక్. ఇతను బ్రిటన్ దేశానికి చెందినటువంటి శాస్త్రవేత్త. ఇతను పదహారు వందల అరవై ఐదవ సంవత్సరంలో కణాన్ని కనుగొనడం జరిగింది. ఇతని యొక్క ముఖ్య విషయం ఏంటంటే కణాన్ని కనుగొన్నారు ఎప్పుడంటే పదహారు వందల అరవై ఐదవ సంవత్సరంలో. ఇక నెక్స్ట్ సైంటిస్ట్ Robert Brown. ఇతను పద్దెనిమిది వందల ముప్పై ఒకటవ సంవత్సరంలో ఆర్కిడ్ పత్రాల యొక్క బాహ్య చర్మ కణాలను పరిశీలిస్తున్నప్పుడు ఆ కణంలో కేంద్రకాన్ని కనుగొనడం జరిగింది. అంటే రాబర్ట్ బ్రౌన్ కనుగొన్న విషయం ఏంటంటే కేంద్రకం. ఎప్పుడు అంటే పద్దెనిమిది వందల ముప్పై ఒకటవ సంవత్సరంలో. నెక్స్ట్ జకేరియస్ జాన్సన్. ఇతను పదిహేను వందల తొంభై ఐదవ సంవత్సరంలో సంయుక్త సూక్ష్మదర్శిని తయారు చేయడం జరిగింది. ఇక్కడ కాంపౌండ్ మైక్రోస్కోప్ని తయారు చేసింది జకేరియస్ జాన్సన్. ఎప్పుడంటే ఫిఫ్టీన్ నైంటీ ఫైవ్. నెక్స్ట్ సూక్ష్మజీవుల ప్రపంచంలో ఉన్నటువంటి లెసన్లో ఉన్నటువంటి శాస్త్రవేత్త అదేవిధంగా ఆంటోనీ వాన్ లూవెన్ హుక్. ఇతను మళ్ళీ ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇతను నెదర్లాండ్కు చెందినటువంటి వ్యాపారవేత్త. నిజానికి ఇతను సైంటిస్ట్ కాదు, వస్త్ర వ్యాపారి. ఇతను ఒకే ఒక కటకం ఉన్నటువంటి శక్తివంతమైనటువంటి సూక్ష్మదర్శిని తయారు చేయడం జరిగింది. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. ఆంటోనీ వాన్ లూవెన్ హుక్ కనుగొన్నటువంటి లేదా తయారు చేసినటువంటి సూక్ష్మదర్శినిలో ఎన్ని కటకాలు ఉండేవి అనేటటువంటి అవకాశం ఉంది ప్రశ్న. అదేవిధంగా ఇతను పదహారు వందల డెబ్బై నాలుగవ సంవత్సరంలో సూక్ష్మజీవులను కనుగొనడం జరిగింది. ఈ సూక్ష్మజీవులకే ఇతను ఎనిమల్ క్యూల్ అని పేరు పెట్టడం జరిగింది. ఈ ఎనిమల్ క్యూల్స్నే మనం ఇప్పుడు బ్యాక్టీరియాగా పిలవడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఇక్కడ సూక్ష్మజీవులను మొదటిసారిగా కనుగొన్నటువంటి శాస్త్రవేత్త ఎవరు అంటే ఆంటోనీ వాన్ లూవెన్ హక్. ఇతను నెదర్లాండ్కు చెందినటువంటి వస్త్ర వ్యాపారి. ఎప్పుడు కనుగొన్నారంటే పదహారు వందల డెబ్బై నాలుగవ సంవత్సరంలో. ఏమని పేరు పెట్టారంటే animalcules. Next scientist Heide N Schulz. ఇతను నమీబియా సముద్ర తీర ప్రాంతంలో థియోమార్గరీటా నమీబియన్సిస్ అనేటటువంటి ఒక అతిపెద్ద బ్యాక్టీరియాను కనుగొనడం జరిగింది. దీనిని మనం కంటితో కూడా చూడవచ్చు. ఇది దాదాపు zero point seventy five mm millimetre పొడవును కలిగి ఉంటుంది. అంటే ఇది కంటితో చూడగలిగే అతిపెద్ద బ్యాక్టీరియాగా దీన్ని పరిగణించవచ్చు. ఈ అతిపెద్ద బ్యాక్టీరియా కనుగొన్నది ఎవరంటే హైడి అండ్ షుల్జ్. ఎక్కడంటే నమీబియా సముద్ర తీర ప్రాంతంలో. ఆ బ్యాక్టీరియా పేరేంటంటే థియోమార్గరీటా నమీబియన్సిస్. అదేవిధంగా నెక్స్ట్ సైంటిస్ట్ అలెగ్జాండర్ ఫ్లెమింగ్. ఇతను మొదటి ప్రపంచ యుద్ధ కాలంలో ఇతను సైన్యంలో డాక్టర్గా పనిచేసేవాడు. అందులో భాగంగా పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదవ సంవత్సరంలో పెన్సిలిన్ అనేటటువంటి సూక్ష్మజీవనాశకం అంటే యాంటీబయోటిక్ని ఇతను మొ మొట్టమొదటిసారి మొట్టమొదటిసారిగా కనుగొనడం జరిగింది. అదేవిధంగా పంతొమ్మిది వందల నలభై ఐదవ సంవత్సరంలో ఇతనికి నోబెల్ బహుమతి కూడా అందడం జరిగింది. ఇక్కడ మొట్టమొదటిసారిగా యాంటీబయోటిక్ని కనుగొన్నటువంటి శాస్త్రవేత్త అలెగ్జాండర్ ఫ్లెమింగ్. ఎప్పుడు అంటే పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదవ సంవత్సరంలో. ఇతనికి నోబెల్ బహుమతి ఎప్పుడు వచ్చిందంటే పంతొమ్మిది వందల నలభై ఐదవ సంవత్సరంలో.
Next scientist Howard Florey మరియు ఎర్నెస్ట్ బి చైన్. వీరిద్దరు కూడా అలెగ్జాండర్ ఫ్లెమింగ్తో కలిసి ఇన్సులిన్ అనేటటువంటి యాంటీబయాటిక్ కనుగొనడంలో అతనికి సహాయపడ అందువల్ల Howard Florey, Ernest B Chain, Alexander Fleming we ముగ్గురికి కలిపి నోబెల్ బహుమతి రావడం జరిగింది. అదేవిధంగా next scientist doctor Yellapragada Subbarao. ఇతను ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందిన పశ్చిమ గోదావరి జిల్లాలో జన్మించడం జరిగింది. ఇతను ఆరియోమైసిన్ అనేటటువంటి యాంటీబయాటిక్ని కనుగొనడం జరిగింది. దీన్నే టెట్రాసైక్లిన్ అని కూడా పిలుస్తూ ఉంటారు. ఈ ఎల్లప్రగడ సుబ్బారావునే అద్భుత ఔషధ సృష్టికి మంత్రగాడు అని కూడా పిలవడం జరుగుతుంది. ఇతను ఆరియోమైసిన్ అనేటటువంటి యాంటీబయాటిక్ని కనుగొనడం జరిగింది. Next scientist Jonas Salk. Jonas Salk పంతొమ్మిది వందల యాభై రెండవ సంవత్సరంలో పోలియోకు టీకాను కనుగొనడం జరిగింది. ఎప్పుడంటే పంతొమ్మిది వందల యాభై రెండవ సంవత్సరంలో. అదేవిధంగా ఆల్బర్ట్ షాబిన్, ఇతను పంతొమ్మిది వందల యాభై ఏడవ సంవత్సరంలో పోలియోకు చుక్కల మందును కనుగొనడం జరిగింది. ఇతను వీరిద్దరు కూడా పోలియోకి ఒకరు టీకాను, అదేవిధంగా మరొకరు పోలియోకు చుక్కల మందును వ్యాక్సిన్ని కనుగొనడం జరిగింది. ఇక్కడ మనకి కొద్దిగా కన్ఫ్యూజన్ అవుతూ ఉంటుంది. జోనస్ సాక్, ఇక్కడ సాక్ క అనేటటువంటి శబ్దం వస్తుంది కాబట్టి ఇతను టీకా టీకాను కనుగొనడం జరిగింది. అదేవిధంగా ఆల్బర్ట్ షాబిన్, బిన్ బిందువు, ఇక్కడ పోలియోకు చుక్కలు అంటే ఇక్కడ బిందువు కాబట్టి ఈ విధంగా గుర్తుంచుకోండి. షాబిన్ చుక్కల మందును కనుగొన్నాడు, జోనస్ సాక్ టీకాను కనుగొన్నాడు. అదేవిధంగా నెక్స్ట్ సైంటిస్ట్ ఎడ్వర్డ్ జెన్నర్. ఇతను పదిహేడు వందల తొంభై ఆరవ సంవత్సరంలో మొట్టమొదటిగా వ్యాక్సినేషన్ను కనుగొనడం జరిగింది. అది మసూచి వ్యాధికి. ఇక్కడ వ్యాక్సినేషన్ను మొట్టమొదటిగా కనుగొన్నటువంటి వ్యక్తి ఎడ్వర్డ్ జెన్నర్. ఎప్పుడంటే సెవెంటీన్ నైంటీ సిక్స్. ఏ వ్యాధి కంటే మసూచి వ్యాధికి. అదేవిధంగా నెక్స్ట్ సైంటిస్ట్ రొనాల్డ్ రాస్. ఇతను మలేరియాను కలగజేసేటటువంటి సూక్ష్మజీవి అనేది ఆడ ఎనాఫిలిస్ దోమ ద్వారా వ్యాప్తి చెందు వ్యాప్తి చెందుతుందని కనుగొనడం జరిగింది. ఇతనికి ఈ విషయాన్ని కనుగొన్నందుకు పంతొమ్మిది వందల రెండవ సంవత్సరంలో నోబెల్ పురస్కారం అనేది లభించడం జరిగింది. ఇతను తన పరిశోధన సికింద్రాబాద్లో, అంటే మన తెలంగాణ రాష్ట్రంలోని సికింద్రాబాద్లో ప్రయోగాలు చేయడం జరిగింది. మలేరియా వ్యాధిని కలగజేసేటటువంటి సూక్ష్మజీవి ఆడ ఎనాఫిలిస్ దోమ ద్వారా వ్యాప్తి చెందుతుందని కనుగొన్నారు. కనుగొన్నందుకు పంతొమ్మిది వందల రెండవ సంవత్సరంలో నోబెల్ బహుమతి లభించడం జరిగింది. తన ప్రయోగాలను సికింద్రాబాద్లో చేయడం జరిగింది. ఎవరంటే Ronald Ross. Next scientist Louis Pasteur. ఇతను ప్యాశ్చరైజేషన్ అనేటటువంటి విధానాన్ని కనుగొనడం జరిగింది. అంటే వేడి చేయడం ద్వారా సూక్ష్మజీవులు చనిపోతాయని అనేటటువంటి విధానమే ప్యాశ్చరైజేషన్. ఈ ప్యాశ్చరైజేషన్ని కనుగొన్నటువంటి శాస్త్రవేత్త లూయిస్ ప్యాశ్చర్. అదేవిధంగా రేబీస్ అనేటటువంటి వ్యాధికి కూడా టీకాను కనుగొనడం జరిగింది. నెక్స్ట్ లజ్జారో స్పల్లంజని. ఇతను సెవెంటీన్ సిక్స్టీ ఎయిట్ పదిహేడు వందల అరవై ఎనిమిదవ సంవత్సరంలో వేడి చేయడం ద్వారా సూక్ష్మజీవులు చ చంపవచ్చని ప్రయోగపూర్వకంగా నిరూపించినటువంటి మొదటి వ్యక్తి. అంటే వేడి చేయడం వల్ల సూక్ష్మజీవులు చచ్చిపోతాయని మొదటిసారిగా నిరూపించిన వ్యక్తి లజ్జారో స్పల్లంజని. ఇదే విధానాన్ని ఇతను లూయిస్ ప్యాచర్ ప్యాచరైజేషన్ అనేటటువంటి విధానాన్ని కనుగొనడం జరిగింది. నెక్స్ట్ సైంటిస్ట్ ఇయాన్ విల్మట్. ఇతను మరియు ఇతని యొక్క సహచరులు కలిసి రాలిన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఎడిన్బర్గ్లో జీవులలో క్లోనింగ్ అనేటటువంటి ప్రక్రియను విజయవంతంగా నిర్వహించడం జరిగింది. వీరు అందరూ కలిసి జూలై ఐదు పంతొమ్మిది వందల తొంభై ఆరవ సంవత్సరంలో డాలి అనేటటువంటి ఒక గొర్రె పిల్లను క్లోనింగ్ ప్రక్రియ ద్వారా సృష్టించడం జరిగింది. ఇక్కడ క్లోనింగ్ చేసి మొట్టమొదటిగా సృష్టించినటువంటి జీవి గొర్రె, దాని యొక్క పేరు డాలి. ఎవరంటే ఇయాన్ విల్మంట్, అతని యొక్క సహచరులు. అదేవిధంగా నెక్స్ట్ వివిధ ఆవరణ వ్యవస్థలు అనేటటువంటి పాఠంలో ఉన్నటువంటి శాస్త్రవేత్త ఏజీ టాన్స్లే. ఇతను పంతొమ్మిది వందల ముప్పై ఐదవ సంవత్సరంలో ఆవరణ వ్యవస్థ అనేటటువంటి పదాన్ని మొదటిసారిగా ఉపయోగించడం జరిగింది. ఏ ప ఏదంటే ఆవరణ వ్యవస్థ అనేటటువంటి పదాన్ని ఉపయోగించడం మొదటి శాస్త్రవేత్త ఏజీ టాన్స్లే. ఎప్పుడంటే పంతొమ్మిది వందల ముప్పై ఐదవ సంవత్సరంలో. ఇతను ప్రకృతి యొక్క మూల ప్రమాణాన్ని ఆవరణ వ్యవస్థగా వర్ణించడం జరిగింది. ఈ టాన్స్లే పర్యావరణ వ్యవస్థను కుదించి ఆవరణ వ్యవస్థ అనేటటువంటి పదాన్ని వాడడం జరిగింది. నెక్స్ట్ మొక్కల నుండి ఆహారోత్పత్తి అనే పాఠంలో ఉన్నటువంటి శాస్త్రవేత్త లిన్నేయస్. ఇతను వరికి ఒరైజా అనేటటువంటి పేరు పెట్టడం జరిగింది. మనకి లిన్నేయస్కి సంబంధించినటువంటి విషయాలు మనకు నైన్త్ క్లాస్లో, టెన్త్ క్లాస్లో కూడా రావడం జరుగుతుంది. కెరోలస్ వాన్ లిన్నేయస్ ఇతను వరికి ఒరైజా అనేటటువంటి శాస్త్రీయ నామాన్ని పెట్టడం జరిగింది. అదేవిధంగా నెక్స్ట్ రేచల్ Carson. Rachel Carson పంతొమ్మిది వందల అరవైవ సంవత్సరంలో కీటకనాశనం వల్ల కలిగే దుష్ఫలితాలపైన సైలెంట్ స్ప్రింగ్ అనేటటువంటి పుస్తకాన్ని రచించడం జరిగింది. ఎవరంటే రేచల్ కార్సన్. ఇతను ఈమె సైలెంట్ స్ప్రింగ్ అనేటటువంటి ఒక పుస్తకాన్ని రచించడం జరిగింది. దీనిలో కీటకనాశనాల వల్ల కలిగేటటువంటి దుష్ఫలితాలు ఏవైతే ఉన్నాయో ఓ వాటి గురించి ఇక్కడ వివరించడం జరిగింది. నెక్స్ట్ జంతువుల నుండి ఆహారోత్పత్తి. ప్రొఫెసర్ జేకే కురియన్. ఇతను భారతదేశంలో ఉన్నటువంటి ఒక గొప్ప శాస్త్రవేత్తగా చెప్పచ్చు. ఇతను శ్వేత విప్లవ పితామహుడిగా పరిగణిస్తారు. అంటే పాల ఉత్పత్తిని అభివృద్ధి చేసినటువంటి వ్యక్తి ప్రొఫెసర్ జేకే కురియన్. ఆవులు గేదెల సంకరజాతి ఉత్పత్తి చేయడంలో ఆధునికమైన పద్ధతులను ప్రతిపాదించినటువంటి వ్యక్తి ప్రొఫెసర్ జేకే కురియన్. ఇతన్ని భారతదేశం యొక్క శ్వేత విప్లవ పితామహుడుగా పిలవడం జరుగుతుంది. నెక్స్ట్ లెసన్, మనకు అనారోగ్యం ఎందుకు కలుగుతుంది? దీంట్లో ఉన్నటువంటి శాస్త్రవేత్త రోబిన్ వారెన్ బేరీ మార్షల్. వీరిద్దరు కూడా ఆస్ట్రేలియా దేశానికి చెందినటువంటి శాస్త్రవేత్తలు. వీరు జీర్ణాశయ అల్సర్కి హెలికోబ్యాక్టర్ పైరోలి అనేటటువంటి బ్యాక్టీరియా కారణమని కనుగొనడం జరిగింది. అంటే అల్సర్లకి ప్రధానమైన కారణము బ్యాక్టీరియా. ఆ బ్యాక్టీరియాని హెలికోబ్యాక్టర్ పైరోలి అని కనుగొనడం జరిగింది. ఈ విషయాన్ని కనుగొన్నందుకు రెండు వేల ఐదవ సంవత్సరంలో వీరికి నోబెల్ బహుమతి కూడా ప్రదానం చేయడం జరిగింది. దేంట్లో అంటే శరీర ధర్మశాస్త్రం మరియు వైద్య విభాగంలో ఫిజియాలజీ అండ్ మెడిసిన్లో రెండు వేల ఐదవ సంవత్సరంలో నోబెల్ బహుమతి రావడం జరిగింది. ఓకే ఓకే అండి. Thank you for watching and all the best for everyone.